నెల్లూరు బలిజసేన కార్యక్రమంలో ఘనంగా జరిగిన వంగవీటి మోహనరంగ జన్మదిన వేడుకలు. పలువురు వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని పెట్టాలని ప్రతిపాదించగా అక్కడికక్కడే స్పందించి నాగిశెట్టి మురళీకృష్ణ 1,00,000 మరియు బలిజసేన కార్యాలయం తరపున 1,00,000 మరియు పసుపులేటి ప్రసాద్ 50,000 ప్రకటించిన నాగిశెట్టి మురళీకృష్ణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ జన్మదిన వేడుకలు మా బలిజ కార్యాలయంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు కాపు రత్నం వంగవీటి మోహన్ రంగా గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన కాపు జాతి నాయకులందరికీ, మహిళా నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, రంగా గారి పుట్టినరోజు. 78 సంవత్సరాల క్రితం ఇదే రోజు వారి జన్మదినం అవటం, వారు ఈ జాతిలో పుట్టడం మనం చేసుకున్న ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన గారు అతి తక్కువ టైంలో, అంటే 40 సంవత్సరాల వయసులోనే బలవంతంగా దేహం వదలాల్సి రావటం అనేది ఈ జాతి చేసుకున్న దృష్టిగా భావిస్తున్నాము. మీరందరూ బాగా గమనిస్తే ఎంతో మంది నాయకులు, ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ వాళ్ళ విగ్రహాలు కొంతకాలం వరకు పెడుతూ ఉంటారు. మీరు ఇంకా జాగ్రత్తగా గమనించండి, మోహన్ రంగా గారి విగ్రహాలు ప్రతి సంవత్సరము ఒకదానికొకటి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గటం లేదు. అలాంటి నాయకుడు పుట్టిన ఈ జాతిలో మేము పుట్టడం అనేది చాలా ఆనందంగా ఉన్నాము. ఈరోజు ముఖ్య సందర్భం ఇక్కడ కలిపి ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరం కలుసుకున్నాము. నెల్లూరు జిల్లాలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ ఆవిష్కరణ జరగాలని బలంగా కోరుకుంటున్నాం మేమందరం. దానికి సంబంధించి ఎలాంటి సహాయ సహకారాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మా బలిజసేన ఆఫీసు ద్వారా 1 లక్ష రూపాయలు, నా పర్సనల్గా నాగిశెట్టి మురళీకృష్ణ అనే నేను నా పర్సనల్గా 1 లక్ష రూపాయలు, మా తమ్ముడు పసుపులేటి ప్రసాద్ గారు 50,000 రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇవి మాత్రమే కాదు, అవసరమైతే ఇంకా ఎంత అమౌంట్ అయినా ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. మా కుల పెద్దలందరూ కూర్చొని మాకు మార్గనిర్దేశం చేసి ఆ విగ్రహ ఆవిష్కరణకి పూనుకుంటారని, ఒక కమిటీని ఏర్పరుస్తారని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.